జై తెలుగుదేశం, గుమ్మనూరు నాయకత్వం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు ఆయన ఈ పార్టీలో సేవలు అందించారు బాలకృష్ణ గారు, గాదంశెట్టి బాలకృష్ణ గారు. ఈ రోజు గుమ్మనూరు జయరామన్న గుత్తి RS ఆర్యవైశ్య సంఘం రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా గుత్తి ఆర్ఎస్ కొన్ని సమస్యలు ఉన్నాయన్నా మీరు బతుకుతున్నాము. అవి కొన్ని ట్రైన్లు డైవర్ట్ అయినవి కానీ ఈ నిలబడుకున్న ట్రైన్లు కానీ కూడా నిలబెట్టే విధంగా మీరు కేంద్రంతో పోరాడి, ఎందుకంటే మన ఇప్పుడు డబుల్ ఇంజన్ ప్రభుత్వం కాబట్టి మీరు చేయగలని కోరుకుంటున్నాము.
మా ఆర్యవైశ్యులకు మామూలుగా ఒక కార్పొరేషన్ ఉంది. భవిష్యత్తులో మా వైశ్యులు చాలామంది మీద స్థితులు ఉన్నారు. మీ కార్పొరేషన్ ద్వారా మాకందరికీ సహాయ సహకారాలు అందించమని కోరుకుంటున్నాం సార్. ఇదే మా కోరిక. అభివృద్ధి చేయండి. మా ఆర్యవైశ్యులకు కూడా ఆ స్థానం కల్పించి మమ్మల్ని కొంత ముందుకు తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
ఆ విషయంలో చంద్రబాబు ముందుంటారు. B C corporation, S C corporation, O C corporation, S T corporation ఇవ్వడంలో ఆయన మహానుభావుడు. సరే, అన్నగారు నాలుగు మాటలు మానసంగా కోరుతున్నాం. అరణ్యనాథ్ అన్న గారు మాట్లాడతారు.
వాసవి మాతాకు, వాసవి మాతాకు. రైట్. ఈరోజు గుత్తి ఆర్యవైశ్య సంఘం వారు ఏ ఆర్ఎస్ చేసే వాళ్ళలో మనమే ముఖ్యం ఉంటాం కాబట్టి అటువంటి వాటికి కూడా గవర్నమెంట్ పరంగా కాకుండా సమిష్టిగా సమాజంలో ఉన్న వారి వారితో కూడా గుంటకల్లో ఒకటి రోటరీ కైవలధామం కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి అదే విధంగా గుత్తిలో కూడా ఏర్పాటు చేసేదానికి ఉంది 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 రైట్ రైట్ ప్లాట్ఫామ్ వాటికంతా నిధులు కూడా రాబోయే ప్రభుత్వము మనకి ఎన్డీఏ ప్రభుత్వమే. ఇప్పటికే ఆల్రెడీ మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా స్వీకారం చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో, మన గ్రామాల్లో, మన అసెంబ్లీలో కూడా మరి డబుల్ ఇంజన్ సర్కారు వస్తుంది. దాని పట్ల మనమంతా సహాయం ఒకటే గుర్తుపెట్టుకోవాలా, జూన్ మే పదమూడు తారీఖున రెండు ఓట్లు కలిగి ఉన్నటువంటి మనము అవి వజ్రాయుధంగా వాడి ఒకటి నారా చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు, అలాగే గుంటగారు అసెంబ్లీకి సంబంధించినటువంటి సైకిల్ గుర్తుకు గుమ్మనూరు జయరాం గారికి, అలాగే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆమె వేసి అఖండ మెజారిటీతో తెలుగుదేశాన్ని గెలిపిస్తే మనం అనుకున్నది కూడా సక్రమంగా సత్ఫలితాన్ని ఇచ్చే విధంగా వారు ప్రయత్నం చేసి మనకు అన్ని విధాలా కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ వాసవి మాత సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. వాసవి మాతాకు.
పార్టీలో చేరికలు పొద్దున్న స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చేరికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ స్వాగతం పలకాలి కాబట్టి మీరందరూ కూడా ఏమనుకోకుండా నేను ముందుగా క్షమించాలని నేను అడుగుకుంటున్నా. ఈరోజు గుత్తి RS ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అన్నలారా, వాస్తవంగా చెప్పాలంటే అన్ని కులాలు అన్ని మతాల కింద సూక్ష్మంగా జీవులు గడిపే కులాలు ఏదైనా ఉందంటే ఒక ఆర్యవైశ్యులు. స్మూత్గా సూక్ష్మంగా అలాంటి వాళ్ళు ఈరోజు నా కోసం ఒక గుమ్మనూరు జయరాం వచ్చాడు గుంటకల్కి. ఆయన మేము కూడా కనుగొన్నాం. ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. ఆయన విషయాలకి మా వేదిక మీద ఉన్న పెద్దలు కూడా వివరించి అలాంటి వాడు కాదు మంచోడు అని చెప్పిన తర్వాత ఎక్కడ చూసినా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఈరోజు పార్టీలోకి రావడం అంటే నేను అదృష్టంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా. నేను అనుకోలేదు ఈ రకంగా అందరూ కూడా నాకు ఏకమై ఏక దాటిపోయినా అన్ని అందరూ కలిసి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంత విజయోత్సవం జరుపుకుంటారని కూడా నేను కలలో కూడా ఉంచుకోలేదు వాస్తవంగా. అంటే ఈరోజు ముప్పై ఐదు రోజులు గుంతకల్ నియోజకవర్గానికి రావు వచ్చినప్పటి నుంచి కూడా గ్రామాల్లో చూస్తుంటే నా ఎక్కడ చూసినా బ్రహ్మరథం పార్టీకి. ఎవరిని అడిగినా కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, కొన్ని కారణాల వల్ల మేము బయటికి రాలేని పరిస్థితిలో ఉండే కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి పార్టీ కాపాడుకుంటామని వచ్చి అదేవిధంగా అందరూ కూడా ఏకమై ఇస్తానని చెప్పేసి మీ అందరికీ. ఎందుకంటే దేవుడు నాకు ఆ సహనం ఇచ్చినాడు. ఇప్పుడున్న ఎమ్మెల్యేకి ఒక కుర్చీతో రాజకీయం నాకు చేసేకి రాదు. ఒక కుర్చీతో రాజకీయం చేసి ఏం వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఆ ఊ అనేకి రాదు. వస్తే అన్నా ఎందుకు వచ్చినావు రా కూర్చోన్నా, ఫస్ట్ కూర్చో తర్వాత మాట్లాడుకుందాం అనేది. కానీ ఆ రకంగా ప్రేమిస్తేనే ప్రజలు ప్రేమిస్తారు. కానీ ఆ ఊ అంటే ఇది ఇంటికి ఫుల్ స్టాప్. అది ఇప్పుడున్న నాయకులకి అది ఖచ్చితంగా అది గుర్తు. ఎందుకు ఈ మాట అంటున్నంటే ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నుంచి ఇబ్బందులు పడి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులకు గురైనారు.
ఆ ఇబ్బందులకి ఎప్పుడు మాకి గ్రహణం వదులుతుంది, సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, ఈ గ్రహణం ఎప్పుడు విడిపోతుంది, మంచి రోజులు ఎప్పుడు వస్తాం అనే దానికి అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ ఎదురు చూపులు కేవలం ఇంకా ఆరు రోజులు మాత్రమే. ఐదు రోజులు కష్టపడితే ఆరో రోజు గ్రహణం అదంతకి అదంతకే వదిలిపెట్టిపోతుంది. అది మీ చేతుల్లో, మీ ఓటు, మీ ఆయుధం మీతో ఉంది. మీతో వజ్ర ఆడు అంటున్నాడు, ఫస్ట్ నీళ్ళు తెప్పి అని. వాస్తవంగా అంటే ఆ కోరిక మంచిదే. ఒక్క పూట భోజనం లేకోకున్నా కూడా నీళ్లు ఉండాల, ఖచ్చితంగా నీళ్లు తాగి బతికే రోజులు ఉన్నాయి కాబట్టి అడిగేదానికి కూడా ఏమాత్రం అది ఇబ్బంది లేదు. ఆ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అడుగుదాం, అది వాస్తవమే. ఖచ్చితంగా నూరు ఆరైనా ఆరు నూరైనా ఈ గుత్తి మండలానికి నీళ్లు పూర్తిగా నీళ్లు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా విలేజ్ డెవలప్మెంట్ కూడా చేసి ఈ గుత్తి మండలం, గుత్తి టౌన్లో కూడా కొన్ని కొన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నిరుపేద కుటుంబాలకి ఇళ్ళు కానీ అన్ని విధాలుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు చెప్పారు, శ్మశానం వాటికి అది పవిత్రత. పెద్దలు మనం పూడ్చుకునేటప్పుడు అది పెద్దల ఆశీర్వాదం, పెద్దల దీవెన అంటారు చూడు, దాన్ని కూడా ఒక బాగా అది సరి చేసుకుంటే బాగుంటుందని చెప్పడం కూడా అన్న మీ అందరికీ మాట ఇస్తున్నారు. రేపు పొద్దున్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఈరోజు అడిగి ఊరికే ఉంటే అది కాదు. మీరు మీ అందరికీ మరొకసారి గుర్తు చేసుకుంటున్నా, మీరు వచ్చిన తర్వాత నా వెంబటి పడాల, అడగాల, అడగాల. అన్నా మీరు ఆ రోజు మాట ఇచ్చారు కదా, మా సంఘంలో మాట ఇచ్చారు కదా, మరి అది ఏమి జరిగింది ఏమి అనేది అడగాల. కాబట్టి అది ఖచ్చితంగా అది తీర్చే పని కాబట్టి నిధులు ఎంపీ నిధులతోనన్నా చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇప్పుడు ఉన్న నిధులతో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి నిధులతో కూడా ఉంటుంది కాబట్టి చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను.